హలో.
ఆ మామ, నిన్న మనం రేత్రి మొత్తం కూర్చొని మా ఇంట్లో చదువుకున్నాం కదరా. నువ్వు బుక్స్ మర్చిపోయావు, సాయంత్రం వచ్చి తీసుకెళ్ళరా.
బుక్సా? ఈడేందబ్బా కొత్తగా మాట్లాడుతున్నాడు? పక్కనే నాన్న ఉంటాడు, ఇరికిచ్చి దొబ్బుతున్నా నాయాల్ని. లేకపోతే రాత్రి తాగినంత తాగి డబ్బులు కట్టుకొని వెళ్తాడా? అయిపోయారు. బుక్స్ ఏందిరా? రాత్రి మనం ఉండేది వైన్ షాప్లో కదా, 10 దాకా అక్కడ ఉన్నాము, మళ్ళీ తర్వాత పక్కన ఉన్న పెళ్ళిలోకి వెళ్ళి గొడవ చేసాము.
మామ ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో. ఎల్లుండి మ్యాథ్స్ ఎగ్జామ్ నిన్న మొత్తం కూర్చొని చదివాం కదరా 12 చాప్టర్లో.
ఏ చదవటం ఏంట్రా, మనకు లేని అలవాట్లన్నీ మాట్లాడుతున్నావు?
మామ చదువుకున్నాం మామ మనం 12 దాకా.
లేదురా, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? జ్వరం ఏమైనా వచ్చిందా?
నీ నోటిదోకి ఈరోజు నీకు చింతకాయ పచ్చడే.
ఎందుకురా?
నాన్న మొత్తం విన్నాడురా.
మీ నాన్నంటే నాకేమైందిరా?
విన్నదే మా నాన్న కాదు, మీ నాన్న.
మామ ఏం మాట్లాడుతున్నావురా? రే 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 రే, ఈరోజు నాకు సావేరా.
నాకు తెలుసు ఈరోజు మీ ఇంట్లో ఉంటే ఏమైద్దో. ఇప్పుడే మీ నాన్న మీ ఇంటికి బయలుదేరాడు, మర్యాద మా ఇంటికి వచ్చే.
నువ్వురా ఫ్రెండ్ అంటే మామ, ఎమ్మటినే వచ్చేస్తా. మామా మామా నువ్వురా దోస్తుగానే ఉంది. చాలా చాలా thanks రా.
అంకుల్ డోర్ వేసానా? ఇదిగోండి అంకుల్, బెల్ట్ కూడా తీసుకోండి అంకుల్.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకు.